అరే, పొరపాటున కూడా గో కార్ అనే కార్ని తీసుకోవద్దు. ఇప్పుడు రాత్రి ఎంత అవుతుందో తెలుసా? 12 అవుతుంది. ఇగో అర్ధరాత్రి చిమ్మని చీకట్లో ఈ కార్ అనేది యాప్ అనేది ఆటోమేటిక్గా దానికి అదే బంద్ అయిపోయింది. బంద్ అయిపోతే కార్ డోరు ఓపెన్ అయింది, లాకు పడట్లేదు. ఈ కార్ని మనం వదిలేసి కంపెనోడికి వెళ్ళిపోయినాం అనుకో, మన మీద రివర్స్ అవుతాడని చెప్పేసి ఇగో అర్ధరాత్రి నేను మీ నాన్నగారు కార్లో ఉన్నాం. హాయ్ చెప్పండి పవన్ గారండి. రేపు పొద్దున యూట్యూబ్కి ఎక్కించి సెన్సేషన్ న్యూస్ మన గోకార్ని ఎక్కిద్దాం. Go car, hi car, bye car. రేపు పొద్దున 9 గంటల వరకు మనం ఈ కార్లో వెయిట్ చేయాలి. మేము ఎప్పుడు లాక్ అయ్యాం తెలుసా కార్లో? ఈవినింగ్ 6కి. ఇప్పుడు 11:30 అవుతుంది. రేపు మార్నింగ్ 9కి ఓపెన్ అవుతుంది ఈ గో కార్ అమ్మ. ఓపెన్ అయినాక వీడు ఏం చెప్తాడో వినుకొని ఈ లాక్ని అక్కడి నుంచి వాళ్ళు ఓపెన్ చేయాలి. లాక్ ఓపెన్ చేస్తే కానీ మనం కార్ స్టార్ట్ అవ్వదు. ఇది ఇక్కడ సిస్టమ్ ఏంటంటే యాప్తోనే కార్ ఓపెన్ చేయాలి, యాప్తోనే మనం కార్కి ఆటోమేటిక్గా కార్ స్టార్ట్ అవుతుంది. ఆ యాప్ అనేది క్లోజ్ అయిపోయింది. మేము లక్కీలీ లోపలికి వెళ్ళిన తర్వాత అది క్లోజ్ అయింది. ఇప్పుడు అందుకోసం కూర్చోగలిగినాం, లేకపోతే ఇంత చలిలా. ఇదిగోండి పక్కనే రివేర్ ఉంది. ఇదిగో ఈ ఇల్లు చూడ్డానికి వచ్చి లాక్లా పడిపోయినాం మేము. రేపు నైట్ 9 వరకు అంటే 12 అవర్స్. ఈవినింగ్ 6:30కి లాక్ పడింది. ఇప్పుడు రేపు మార్నింగ్ 9 వరకు ఈ యాప్ ఓపెన్ అవ్వదు. ఇంకంతే సంగతులు. ఇక చూడు, 2 నిమిషాలు వీడియో తీస్తేనే చలి పెట్టేస్తుంది. ఈ డోర్ లాక్ చేసేస్తే ఊపిరాడక చస్తాము. లైట్గా ఓపెన్ చేసుకుంటూ బంద్ చేసుకుంటూ ఇప్పుడు 6 గంటల నుంచి రాత్రి 12 అవుతుంది, ఇంకా అట్లనే కూర్చున్నాం. గోకారమ్మ, thank you so much అమ్మ. లైఫ్లో ఇంకోసారి నేను ఈ కార్ తీసుకోను. ఇది రెండోసారి. ఒకసారి అడవిలో పడేసినాం, ఈసారి అయితే ఘోరంగా 12 అవర్స్. రేపు పొద్దున ఏం మాట్లాడతారు ఇంకా మమ్మల్ని మా మీదే ఏమేమి అంటారో అది కూడా వీడియో చేసి పెడతా. బాయ్ ప్రస్తుతానికి. పవన్ గారండి ఒకసారి మొహం చూపించండి. గోకారమ్మ బాయ్ అమ్మ. రేపు 9 o'clockకి. ఇప్పుడు నైట్ 11:30, ఈవినింగ్ 6 నుంచి కూర్చోబెట్టావు. జోక్ ఏంటంటే ఇది 6కి కస్టమర్ కేర్ అనేది క్లోజ్ అవుతుందంట. మేము 6:15కి ఇది జరిగింది. చలో లాక్ అంతే అయిపోయింది కథ. ఇక ఎవడు ఎన్ని రకాలుగా కస్టమర్ కేర్కి కాల్ చేసినా మార్నింగ్ 9 to 6 timing అంట. అది ఎట్ట ఎన్ని రకాలుగా మేము కాల్ చేసినా కాల్ కలవట్లేదు. అది క్లోజింగ్ టైమే 6 అంట. మాకు 6:15కి అర్థమైంది. ఇందులో దూరినాక ఏంటో ఏం జరిగిందో అని మేము వెతుకులాటలోనే ఉన్నాము. 6కి క్లోజ్ అయితే 6:15 వరకు వెతుకులాటలో ఉన్నాము. ఏందో పొరపాటు అయిందేమో చూద్దాం చూద్దాం యాప్ ప్రతిసారి తీస్తా పెడతా ఉన్నాము యాప్ని. తీరా చూస్తే ఏంది ఆ 6:15 అంటే మేము ఆ 15 మినిట్స్ వేస్ట్ చేసినందుకు ఇన్ని అవర్స్, 14 అవర్స్ కార్లో చీకట్లో. లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు మేము అంత సముద్రం పక్కన ఉంటే కూడా ఒక గంట సముద్రం ముందర కూర్చోలే ఆ చలికి తట్టుకోలేక. ఇప్పుడు చూడండి నా మాట తీరు వినబడుతుందా, వణుకొస్తుంది.
చందమామ ఏంటయ్యా మాకు ఇలా చేసేసావు? రివర్ పక్క ఇప్పుడే స్వాన్ పోయింది, పెద్ద స్వాను హంస. ఈ రాత్రిపూట నేను ఇట్లా తిరిగితే గాడ, ఇక్కడ పోలీస్ వాళ్ళని గాడ అంటారు, గాడ వాడు వచ్చిండు అనుకో నన్ను ఉంటుంది ఇంకా నాకు బజింగ్, ఏమమ్మా ఇట్లా తిరుగుతున్నావు రాత్రిపూట ఏం జరిగిందని. గోకారమ్మ thank you so much అమ్మ. నెక్స్ట్ టైం నేను తీసుకున్నాను అనుకో నా చెప్పించుకొని నేను కొట్టుకుంటా. బాయ్ అమ్మ.